కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు జోడో యాత్ర చేపట్టి కుల మతాలకు అతీతంగా సర్వ
మరి ఇది కనబడాలి.
కూడా ఈ రోజు కావడం మనందరికీ సంతోషకరం. వారికి కూడా మనందరి పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఇప్పుడు కేక్ కట్ చేయాల్సిందిగా మాన్యశ్రీ
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. देश की सेवा कौन करेगा, कौन करेगा? देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। కాంగ్రెస్ పార్టీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై Congress.
Long live Rahul Gandhi, long live Rahul Gandhi. Rahul Gandhi గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. High high Congress, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Long live long live.
Ramesh అన్న, నవతరం నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన.
అప్పుడు ఉన్నటువంటి బ్రిటిషర్స్కు వ్యతిరేకంగా తినేటువంటి అన్నం పైన పన్ను వేస్తే మొట్టమొదటిసారిగా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు పాదయాత్ర చేపట్టి అప్పుడున్న బ్రిటిషర్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తే ఈ యొక్క పాదయాత్ర గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పన్నును రద్దు చేసి మేము రద్దు చేస్తున్నాం గాంధీ గారు అని చెప్పడం కూడా జరిగింది. మరి అదే కోవగా నవయుగ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి వారసుడైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశంలో గత 10-11 సంవత్సరాలుగా ఎంతో అన్యాయానికి గురవుతున్నాడు ఈ భారతదేశం. రైతులు, రైతు కూలీలు, నిరుద్యోగులు, సబ్బండ వర్గాల ప్రజలు కూడా ఎంతో ఇబ్బందులు అవుతున్నటువంటి పరిస్థితులు గ్రహించి తప్పకుండా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ యొక్క ఆశయాన్ని కొనసాగించాలి, మరో స్వతంత్ర పోరాటం చేయాలనే ఉద్దేశంతో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి.
लड़ने वाले हमारे कायद राहुल गांधी साहब का आज जन्मदिन जीवन साहब की क़यादत में मना रहे हैं। आज हम एक सच्चे और पक्के ईमानदार लीडर राहुल गांधी को तारीफ करे बगैर नहीं रह सकते। उन्होंने आने वाले दिनों में कैसे प्राइम मिनिस्टर बनेंगे, फिरका परस्त ताकतों से लड़ते हुए आगे बढ़ रहे हैं, नफरत की दुकानों में मोहब्बत की दुकाना खोल रहे हैं और आगे बढ़ते चले आ रहे हैं। और फिरका परस्त से लड़ने की ताकत राहुल गांधी में जो है पूरे कार्यकर्ता में होना चाहिए। उन्होंने हमेशा ये बोलते, मेरे कार्यकर्ता बब्बर शेर है बोलते, बराबर हर कार्यकर्ता को जो उन्होंने इज्जत देते, साथ में लेकर चलते। और संविधान जो बता रहे राहुल गांधी फिरका परस्त ताकतों से हम उनकी भरपूर तायीद कर रहे, हिमायत कर रहे, बराबर साथ देते। अगर राहुल गांधी हमारे इंशाअल्लाह कैसा प्राइम मिनिस्टर बनेंगे, बेरोजगारी दूर हो जाएंगी, गुर्बत खत्म हो जाएंगी, महंगाई कम हो जाएंगी, फिरका परस्त की ताकत पूरे खत्म हो जाएंगे। आज राहुल गांधी न सिर्फ हिंदुस्तान पूरा वर्ल्ड में जो है सो अपना नाम कमाए और आगे बढ़ते चले गए। हम कार्यकर्ता पूरे पूरे हम फख्र महसूस कर रहे हैं कि हमारा कायद, हमारा राहुल गांधी बहुत बड़ा लीडर कायद हो तो ऐसा होना चाहिए और सच्चे और ईमानदार। हम बराबर उनके उसूलों में चलते रहेंगे और हमारे जीवन में जो प्रोग्राम जन्मदिन का मना रहे हैं, पूरा पूरा साथ देते हुए हमें कांग्रेस पार्टी वाले उनका साथ देंगे। जो मौका दिएगा हम शुक्रिया अदा कर रहा हूँ।
జోడో అనే ఉద్దేశంతో మరి కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు 4080 కిలోమీటర్లు 150 రోజుల పాటు ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారత రాజ్యాంగమే కాపాడాలనే ఉద్దేశంతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొని ఊరూరా భారత రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనే దానికి ముఖ్య మూలమైనారు. వారు ఈరోజు జన్మదినం మా అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
కానీ దేశమంతా ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ వాస్తవం చెప్పంటు నేను, ఇవాళ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ దేశాన్ని ముక్కలు చేయాలని సంకల్పిస్తున్న తరుణంలో ఏదైతుందో మరి రాహుల్ గాంధీ గారు ఏదైతుందో భారత్ జోడో యాత్ర కార్యక్రమాన్ని చేపట్టి ఏదైతుందో కన్యాకుమారి టు కాశ్మీర్, నఫరత్ की बाजार में मोहब्बत की दुकान खोले जैसा అటు ఒకవైపు ఏదైతుందో విద్వేషాలు పంచాలని చెప్పని ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఏదైతుందో ప్రేమ అభిమానాన్ని పంచాలి అనే ఒక భావనతో ఏదైతుందో మరి యావత్ భారతదేశం పాదయాత్ర చేపట్టడం, అటు కర్ణాటక కానీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టడం చెప్పండి. దాంతో పాటుగా కొన్ని జాతీయ స్థాయిలో కూడా 100 పార్లమెంట్ స్థానాలు మనం గెలుచుకున్నాం. ఇప్పుడు మిత్రుడు అన్నట్టు ఏదైతుంది, ఇంకో 10 స్థానాలు వస్తే మనం ఆశించినట్టు ఏదైతుందో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా మనకు వస్తుంది. ఏదో కొసమెరుపు ఏదైతుందో కొద్దిగా ఫినిషింగ్ టచ్ పోయిందన్నట్టు ఏదైతుందో తప్పింది తప్ప, బట్ అదర్వైజ్ రాహుల్ గాంధీ గారి యొక్క శ్రమ యావత్ భారతదేశంలో జనాన్ని జాగృతి చేసిందని చెప్పడం లోపల అతిశయోక్తి లేదు అని చెప్పండి. దేశంలో ఆనాటి నుండి ఈనాటి వరకు స్వతంత్రం కాలం నుండి కూడా చెప్పంటు నేను స్వతంత్ర ఉద్యమంలో ఏదైతుందో ఆనాడు రాజకీయాలకు అతీతంగా యావత్ భారతదేశాన్ని ఐక్యంగా నిలబెట్టే విధంగా మహాత్మా గాంధీ గారు, పూజ్య బాపూజీ గారు ఏదైతుందో శాంతి సందేశంతో ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేస్తే సాధించుకున్నటువంటి ఒక ఈ స్వతంత్ర భారతి మరి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు తొలి ప్రధానమంత్రిగా అటు సాంకేతిక రంగమే కానీ, ఇటు పారిశ్రామిక రంగమే కానీ, వ్యవసాయక రంగమే కానీ అన్ని రంగాలలో కూడా దేశాన్ని అగ్రగామిగా నిలిపే విధంగా వారు చేసిన కృషి మనం మర్చిపోలేమని చెప్పండి. తదుపరి ఇందిరాగాంధీ గారు మళ్ళీ ఆనాడు ఏదైతుందో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఏదైతుందో పాకిస్తాన్ మెడలు వంచడమే కాదు, మళ్ళీ జీవిత కాలంలో మన వైపు కన్నెత్తి చూడకుంటే ఏదైతుందో ఇలా పాకిస్తాన్ విభజించి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసినట్టు ఒక ఘనత ఇవాళ ఇందిరాగాంధీ గారికి. Raipur declaration, I specifically saying Raipur declaration. Raipur declaration లో స్పష్టంగా పేర్కొన్న వారు రాబోయే కాలంలో ఏదైతుందో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది కేవలం అన్రిజర్వ్డ్ క్యాస్ట్ గా పరిమితం కాకుండా సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక వెనుకబాటుకు గురవుతున్నటువంటి వారికి అందరికీ కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో సౌకర్యం కల్పింపజేయబడడం జరుగుతుందని చెప్పని అంత స్పష్టంగా పేర్కొని చెప్పండి. అది గమనించాలి. The difference between Congress and other political parties. The difference between Congress and other political parties. రాజ్యాంగాన్ని మనం ఏ విధంగా అన్వయించుకోవచ్చు, రాజ్యాంగం అది ఏ నిరుపేద వర్గాలకు ఏ విధంగా తోడ్పడుతుంది ప్రధానం చెప్పండి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి కట్టుబడి ఉన్నది.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి కట్టుబడి ఉంది. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క ఆలోచన విధానం అని చెప్పండి. మరి అందరం కూడా ఏదైతుందో మరి ఏ విధంగా రాజ్యాంగ పరిరక్షణ తన వంతు బాధ్యత భావించాలి. ప్రతి భారత పౌరుడు రాజ్యాంగ పరిరక్షణ తన బాధ్యత భావించాలని చెప్పని రాహుల్ గాంధీ గారు నిర్దేశిస్తున్నారు, సలహా ఇస్తున్నారు, సూచన చేస్తున్నారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. अपन वो जब अमल में ला सके तो तभी अपन कांग्रेस पार्टी के कायदीन बोल के समझता हूं बोल के मैं बोलना चाहता हूं। కార్యకర్త భావించాలని చెప్పంటే రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని మనం అనుకరించగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో మనం నిజమైన ఒక కాంగ్రెస్ వాదులు భావించాలి. ఇవాళ ఏదైతుందో 42% రిజర్వేషన్కు ఎక్కడో ఒక మూలం పడాలి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మూలం పడ్డది. కులగణానికి ఎక్కడో ఒక మూలం పడాలి. అదృష్టంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఇక్కడ మూలం పడ్డది, కులగణన చేపట్టబడడం జరిగింది. 42% రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పింప చేయబడాలనే ఒక ఆలోచన జాతీయ స్థాయిలో రేకెత్తించబడటానికి ఏదైతుందో ఇలా తెలంగాణ మూలమైందని చెప్పండి. రాయ్పూర్ డిక్లరేషన్ అమలు కూడా, రాయ్పూర్ డిక్లరేషన్ అమలు కూడా ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఏ ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక సామాజిక వర్గాలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్య కల్పనలో it shall not be limited only to the unreserved caste, it shall be open to all section of society. This is Raipur declaration. గూగుల్లో కొట్టండి అంటున్నాను. దాని కూడా మూలం తెలంగాణ కావాలి, దాని కూడా మూలం తెలంగాణ కావాలంటున్నాను నేను. ఏ విధంగా 42% రిజర్వేషన్ కొరకు కులగణనకు తెలంగాణ మూలమైందో, ఈడబ్ల్యూఎస్ లో కూడా ఉన్నత వర్గాలు అన్రిజర్వ్డ్ క్యాస్ట్ తో పాటుగా రిజర్వేషన్ సౌకర్యం పొందగలిగి ఆర్థిక వెనుకబడత గురవుతున్నట్టు వర్గాలు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, ఎస్టీలే కానీ అందరు కూడా ఏదైతుందో ఇందులో అవకాశం కల్పించారు. దాని మూలం తెలంగాణ రాష్ట్రం కాగాలే, కాబడగలగాలి. ఇదే నిజమైన ఒక రాహుల్ గాంధీ గారికి మనం ఇచ్చే గౌరవం అని చెప్పని తెలియజెప్తాను.
రాహుల్ గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని మరి ఇంత గొప్ప కార్యక్రమం, నాకైతే ఇవాళ జాతీయ స్థాయి నాయకుల కార్యక్రమాన్ని నేనైతే ఎప్పుడు మిస్ కాలే. రైట్ బి ఎనీబడి, రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ కానీ ఎవరి కార్యక్రమాన్ని కానీ వారి దేశానికి చేసిన సేవలను తలంచుకోవటం మనకు ఒక గౌరవం, ఇది ఒక గౌరవం ఉంటుంది. కాబట్టి మనం రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినాన్ని ఇంత గొప్ప దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నందుకు నేను పట్టణ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా యువజన కాంగ్రెస్ మిత్రులు అని చెప్పండి. ఏ రాజకీయ పార్టీ కానీ యువజన విభాగం పైన ప్రధానంగా ఆధారపడుతుంది. మా యువజన విభాగం అనేది ఏదైతే ఉందో ఇక్కడ అంతా కృషి చేస్తున్నందుకు నేను ప్రత్యేక యువజన విభాగాన్ని అభినందిస్తూ.